కుంభరాశి వారికి జనవరి నెల ముగిసేలోపు జరిగేది తెలిస్తే గుండెలో వణుకు పుడుతుంది. ఒక వ్యక్తి కారణంగా వీరి దశ తిరగబోతుంది. కుంభరాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది? జనవరి నెల ముగిసేలోపుగా వీరి జీవితంలో ఒక వ్యక్తి కారణంగా జరగబోయేది ఏమిటి? వీరికి ఏ విధమైన అదృష్టం కలగబోతోంది? అన్నీ కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. శ్రీ హనుమాన్ జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే వెంటనే పూజారి గారిని సంప్రదించండి. మీకు ఏ సమస్యలు ఉన్నా ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్తారు. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమ సమస్యలు, నమ్మిన వారు దూరం కావడం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, ఇంకా అనుకున్న పనులు కాకపోవడం, విదేశీ ప్రయాణం, సంతానం లేకపోవడం, రాజకీయ పరంగా గిట్టని వారు మన పైన చెడు చేయడం, ఎటువంటి సమస్యలకైనా ప్రత్యేకమైన పూజలు చేసి ఫోన్ ద్వారానే పరిష్కారం చెబుతారు. ప్రేమ సమస్యలు నమ్మిన వారు రావడానికి ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. గురువు గారిని సంప్రదించండి. గురువుగారి ఫోన్ నంబర్ 9000964941. మీకు ఎటువంటి సమస్యలున్నా వెంటనే గురువుగారిని సంప్రదించండి. మీ సమస్యలకు పరిష్కారం తెలుసుకోండి. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కుంభరాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. కుంభరాశి వారికి ఈ సమయం చాలా ఉత్సాహంగా పనులను పూర్తి చేస్తారు. జనవరి నెల ముగిసేలోపు వీరి జీవితంలో పూర్తి మార్పులైతే మీరు ఇప్పుడు చూడబోతూ ఉన్నారు. మీ ప్రతిభకు గౌరవం లభిస్తుంది. ఆర్థికంగా కూడా చాలా అనుకూలమైనటువంటి సమయం కనిపిస్తుంది. శ్రీ సుబ్రహ్మణ్య స్వామి ప్రార్థన మీకు శ్రేయస్సును తీసుకువస్తుంది. విశిష్టమైన కార్యసిద్ధి ఉంటుంది. సమాజంలో మంచి పేరు సంపాదిస్తారు. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. బంధుమిత్రులతో చాలా సంతోషకరమైన కాలాన్ని గడుపుతారు. కొన్ని వ్యవహారాలలో ఆర్థిక లాభం పొందుతారు. ప్రారంభించిన పనులలో ఆటంకాలు, సమస్యలు ఎదురైనప్పటికీ కూడా వాటిని అధిగమించే ప్రయత్నం చేస్తారు. మీ కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. బంధుమిత్రులతో విభేదాలు కలగవచ్చు కనుక జాగ్రత్త పడండి. ఖర్చులు పెరిగే అవకాశాలు ఉన్నాయి కనుక జాగ్రత్తలు తీసుకోవాలి. అధికారులతో కాస్తంత జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం అయితే ఉంటుంది. మీకు ఈ సమయం అంతా కూడా మేలు జరుగుతుంది. శ్రీ మహాలక్ష్మి స్తోత్రం చదివితే అంతా కూడా బాగుంటుంది అని చెప్పడంలో సందేహం లేదండి. ఈ కుంభరాశి వారికి సమయం అంతా కూడా కాలం కలిసి రాబోతూ ఉంది. వీరు కోరుకున్నది ఏదైతే ఉందో అది మీ జీవితంలో ఈ సమయంలో జరగబోతూ ఉంది. వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో అన్ని విషయాల్లోని కూడా వీరికి చక్కటి అనుకూలత కనిపిస్తుంది. వీరి జీవితం మునుపెన్నడూ కూడా లేనటువంటి రీతిలో మారుతుంది. ఈ సమయం మీకు మొదటి అర్ధభాగం చాలా అనుకూలంగా ఉంటుంది. మీరు పెండింగ్ పనులను పూర్తి చేయడం మరియు మీ యొక్క కోరికలు నెరవేర్చడంలో సహాయపడుతుంది. రెండో భాగంలో ప్రతి పనిలో కొన్ని అడ్డంకులు ఏర్పడవచ్చు. ఖర్చులు కూడా ఆశించిన దానికంటే అధికంగా ఉండాల్సిన అవసరం అయితే కనిపిస్తుంది కనుక జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది.
ఈ నెల ప్రథమార్థంలో ఆదాయం చాలా బాగుండడం మరియు గతంలో పెట్టిన పెట్టుబడుల నుంచి బాగా లాభాలు రావడం వలన ఆర్థిక సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ద్వితీయార్థం కుటుంబ విషయాల కారణంగా అనుకోని ఖర్చులు చేయాల్సి రావడం జరుగుతుంది. ముఖ్యంగా ఆరోగ్య సంబంధిత విషయాలు మరియు గృహ అవసరాల కారణంగా ఎక్కువ డబ్బు ఖర్చు చేయాల్సి రావచ్చు. అంతేకాకుండా శుభకార్యాల నిమిత్తం కూడా కొంత డబ్బు ఖర్చు పెట్టవచ్చు. ఈ సమయంలో ఈ కుంభరాశికి చెందినటువంటి వారికి ఒక వ్యక్తి కారణంగా వీరి జీవితంలో చక్కటి మార్పు అయితే జరగబోతోంది. మీ జీవితం మలుపు తిరగబోతుందని కూడా మనం చెప్పవచ్చు. ఆ వ్యక్తి కారణంగా మీ జీవితంలో ఇప్పటి వరకు కూడా ఉన్నటువంటి జీవితం ఎన్ని అడ్డంకులతో మీరు జీవితాన్ని గడిపారో ఆ జీవితం అయితే ఈ సమయంలో మారిపోబోతుందండి. పూర్వజన్మలో చేసిన పుణ్యమే మీకు ఈ జీవితంలో ఈ విధంగా వచ్చింది అని చెప్పడంలో సందేహం లేదు. వ్యాపారస్తులకు కూడా ఈ సమయం వ్యాపారం అభివృద్ధి చెందడం వలన ఆదాయంలో చక్కటి మెరుగుదల అయితే కనిపిస్తుంది. ఈ సమయం మీరు కొత్తగా వ్యాపార ఒప్పందాలు చేసుకోవడం కానీ లేదా కొత్త వ్యక్తులతో వ్యాపారం ప్రారంభించడం కానీ జరిగే అవకాశం అయితే కనిపిస్తుంది. అంతేకాదు ఆరోగ్యపరంగా కూడా ఈ రాశి వారికి సమయం మిశ్రమ ఫలితాలను ఇస్తుంది. ప్రథమార్థంలో ఆరోగ్యం చాలా బాగుంటుంది. ఈ నెలలో ఈ సమయం సూర్యుని గోచారంతో పాటు కుజుని గోచారం కూడా అనుకూలంగా ఉండడం చేత గతంలో ఉన్న ఆరోగ్య సమస్యలు అన్నీ కూడా తగ్గుముఖం పట్టే అవకాశం కూడా కనిపిస్తూ ఉంది. అంతేకాదండి, ఈ రాశి వారికి చక్కగా వీరి జీవితం అయితే మారబోతుంది. విద్యార్థులు కూడా ఈ సమయం చాలా మంచి ఫలితం అయితే కనిపిస్తుంది. బుధగ్రహ సంచారం వారి యొక్క చదువు పైన ఆసక్తి మరియు ఏకాగ్రత పెరగడంలో సహాయం చేస్తుంది. ముఖ్యంగా పోటీ పరీక్షలు రాయడానికి సిద్ధం అవుతున్నటువంటి విద్యార్థులు చాలా మంచి ఫలితాలు కూడా సాధిస్తారు. చూశారు కదండి, కుంభరాశి వారి గురించి మనమైతే పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు ఏమిటి కూడా మనం ఇప్పుడైతే ఈ వీడియో ద్వారా క్లియర్గా తెలుసుకుందాం. ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభాద్ర 1, 2, 3 పాదాల్లో ఎవరైతే జన్మించారో వారందరూ కూడా కుంభరాశికి చెందుతారు. రాశి చక్రంలో కుంభరాశి 11వ రాశి. ఈ రాశి వారికి అధిపతి శని. కుంభరాశిని స్థిర రాశి, వాయుతత్వపు రాశి, శీర్షోదయ రాశి అని కూడా పిలుస్తారు. ఒక జలకుంభమును ధరించిన మానవుడు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాలలో చెప్పబడినది. జలకుంభమును ధరించిన మానవుడు అనగా ఒక వ్యక్తి ఒక కుండను మోస్తూ ఉంటాడు. అలా మోస్తున్నటువంటి మానవుడిని రాశికి చిహ్నంగా శాస్త్రాలలో చెప్పబడి ఉంది. ఈ కుంభరాశికి చెందినటువంటి వారు అందరికీ సహాయం చేసే గుణాన్ని కలిగి ఉండడం చేత ఈ రాశి వారిని అందరూ కూడా ఇష్టపడతారు. ఎవరిని అవహేళన చేసి మాట్లాడడం వీరికి అసలు నచ్చదు. ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడడానికి వీరు ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. తాము చేసే పనులు మాటల్లో కాకుండా చేతల్లో చూపిస్తూ ఉంటారు. వీరు ముక్కుసూటిగా ప్రవర్తించే ప్రవర్తన కారణంగా వీరికి శత్రువులు కూడా తయారవుతారు. మిత్రులు కూడా శత్రువులుగా అయ్యే అవకాశం ఉంటుంది. అయినప్పటికీ తమ ఆలోచనలను ఎప్పటికీ మార్చుకోరు. అలాగే వీరిలో నిర్లక్ష్య వైఖరితో పాటు పట్టుదల కూడా అధికంగా ఉంటుంది. ఫలితంగా అనవసరంగా చిక్కుల్లో, సమస్యల్లో కూడా వీరు చిక్కుకుంటూ ఉంటారు. కుంభరాశి వారికి ప్రేమతత్వం అని చెప్పాలి. కానీ వీరు ప్రేమను వ్యక్తీకరణ చెయ్యలేరు. వీరి ప్రేమను ఎదుటివారికి ఏ విధంగా వ్యక్తీకరణ చెయ్యాలో కూడా వీరికి తెలియదు. ప్రపంచము ఈ విషయాన్ని అర్థం చేసుకోలేకపోతుంది. వీరి దగ్గర బంధువులకు, స్నేహితులకు కూడా వీరి మీద ఎటువంటి అపేక్ష కూడా ఉండదు. కొత్తగా పరిచయమైన వారు మాత్రమే వీరిని గౌరవిస్తారు. తమ వలన ఇతరులకు కష్టం కలిగితే వీరు చాలా బాధపడతారు. కుంభరాశి వారు తమదైన శైలిలో జీవితం గడపడమే కాకుండా తాము చెప్పిందే వేదం అని భావిస్తూ ప్రవర్తిస్తూ ఉంటారు. వీరు పట్టిన కుందేటికి మూడే కాళ్ళు అనే చందాన ఉంటారు. ఇదే వీరి బలహీనత. ఈ గుణం కారణంగా ఎదుటివారు చెప్పే సత్యాన్ని వీరు గుర్తించలేరు. వారు వీరిని పట్టించుకోరు. ఎక్కడికి వెళ్ళినా తమ పందాన్ని వీరు మార్చుకోరు. తమ వ్యక్తిత్వంలో తమకంటూ కొన్ని కట్టుబాట్లను కూడా వీరు ఏర్పరచుకుంటూ ఉంటారు. తమ పైన ఆధిపత్య ధోరణిని వీరు అసలు సహించలేరు. కుంభరాశి వారికి బంధాలు, అనుబంధాలు అధికంగా ఉంటాయని చెప్పాలి. తమకు మేలు చేసిన వ్యక్తులను వీరు గుర్తుంచుకుంటారు. కొత్తవారు ఎంతమంది పరిచయమైనా సరే తమ బంధువులను, స్నేహితులను వీరు అసలు మరువరు. చూసారు కదండి, కుంభరాశి వారి గురించి మనమైతే పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.